ప్యూర్ కంచి పట్టు సారీ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే సారీస్ అన్ని మంచి వింటేజ్ కలెక్షన్. జనరల్ గా ఒక టైంలో అన్ని లైట్ కలర్స్ ప్రిఫర్ చేశారు, మళ్ళీ డార్క్ హైలైట్ చేస్తూ ఎక్కువ మంది డార్క్ ప్రిఫర్ చేస్తున్నారు. మళ్ళీ ఈ కలర్ అయితే ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. Dark magenta, all over same colour ఉంది, ఎక్కడ కాంబినేషన్ కలర్ వేరేది కాంట్రాస్ట్ తీసుకోలేదు. ఎప్పుడు ఈ మజంటాకి మంచి గోల్డ్ జరీతో వీవింగ్ ఉంటే చాలా హైలైట్ అవుతుంది, అదిరిపోతుంది. అండ్ బాక్సెస్ లో వీవింగ్ అంతా పీకాక్స్ ఉన్నాయి, ఫ్లోరల్ ఉన్నాయి, ఆల్టర్నేటివ్ గా తీసుకున్నారు బాడీ అంతా. బార్డర్స్ వచ్చేసరికి చాలా బిగ్ బార్డర్ వచ్చింది, క్రాస్ లైన్స్ మిడిల్ లో రౌండ్ షేప్డ్ బుటీస్ ఉన్నాయి. టాప్ సైడ్ చూస్తే cross lines again small border. Wow, మంచి బ్రొకేడ్ పళ్ళు, చాలా దగ్గర దగ్గరకు ఉందండి వీవింగ్ అంతా, గోల్డ్ జరీ వీవింగ్. బ్లౌజ్ చూసేద్దాం, plain with rich border. Clear గా చూడండి ఎంత బిగ్ బార్డర్ ఇచ్చారు. ముందే చెప్పాను కదా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ తో చూపించబోతున్నానని. ఎవర్ గ్రీన్ అండి ఈ combination, bottle green with red combination, both silver and gold zari ఉందండి వీవింగ్ లో. ఆల్టర్నేటివ్ గా తీసుకున్నారు, డిఫరెంట్ గా ఉంది. నేను ఇలా వేసాను కాబట్టి మీకు ఇలా హారిజంటల్ గా కనిపిస్తుంది, కట్టుకుంటే ఇలా వర్టికల్ గా వస్తాయండి. ఎప్పుడైనా వర్టికల్ గా వచ్చినప్పుడు మనం హైట్ గా కనిపిస్తాము, ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పూర్తిగా గోల్డ్ జరీ తీసుకున్నారు. రెడ్ కలర్ బార్డర్ పైన పీకాక్స్ ఉన్నాయి, డైమండ్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ కూడా. అప్పర్ సైడ్ వచ్చేసరికి కొంచెం స్మాల్ బార్డర్ తీసుకున్నారు, డౌన్ సైడ్ బిగ్ బార్డర్ ఉంది. వావ్, పళ్ళు అయితే చాలా గ్రాండియర్ గా ఉందండి. రెడ్ పైన గోల్డ్ జరీ వీవింగ్ అయ్యేసరికి చాలా చక్కగా కనిపిస్తోంది. డైమండ్స్ ఉన్నాయి అండ్ పీకాక్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ చూద్దాము. లైట్ గా ఎంబోసింగ్ వచ్చిందండి ఇక్కడ, మీకు కెమెరాలో తెలుస్తుందో లేదో అందుకనే చెప్తున్నాను. డైమండ్ షేప్డ్ ఎంబోసింగ్ వీవింగ్ ఉంది ఇక్కడ, బార్డర్స్ వచ్చాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంది. కలర్ చూడండి, ఆ వింటేజ్ వైబ్స్ వచ్చేలా ఉంది సారీ చూడగానే. చాలా గ్రాండియర్ గా ఉందండి సారీ కూడా. Coffee brown sari, both silver as well as gold జరీతో వీవింగ్ ఉంది. వెడ్డింగ్ వైబ్స్ కనిపిస్తున్నాయా? ఇక్కడంతా కూడా పల్లకి ఉంది, హట్ లాగా వీవింగ్ ఉందండి. చాలా మైండ్ఫుల్ గా వీవింగ్ చేసినట్టు కనిపిస్తుంది సారీ. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయంటే, స్కర్ట్ బార్డర్ అంటారు కదా, అంతా బిగ్ బార్డర్ వచ్చింది. Cross lines, peacocks and leaf బుటీస్ కూడా, ఫ్లోరల్స్ కూడా ఉన్నాయి. ఆల్టర్నేటివ్ గా తీసుకున్నారు. అప్పర్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ ఏదైతే బార్డర్ ఉందో అదే అప్పర్ సైడ్ వచ్చింది. అండ్ ఇలా వచ్చిన స్కర్ట్ బార్డర్ సారీస్ ఎప్పుడు హాఫ్ శారీకి లెహెంగాస్ గా కూడా ప్రిఫర్ చేయొచ్చు, అంత అడ్వాంటేజ్ ఉంటుంది బార్డర్స్ ఇలా పెద్దవి రావడం వల్ల. పళ్ళు చూద్దాం, బ్రొకేడ్ పళ్ళు. ఈ కలర్ కి అసలు గోల్డ్ జరీ రావడమే సగం హైలైట్. ఈ పైన ఏదైతే బార్డర్ ఉందో అది కూడా ఇస్తారండి బ్లౌజ్ కి. జనరలీ మీరు ఏది ప్రిఫర్ చేస్తే అది యూజ్ చేసుకోవచ్చు. ఇంకా చూడాలి సారీస్, ఇంకా ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయో అని అస్సలు ఆలోచించొద్దు. ఆలోచించకుండా వచ్చేయండి Jubilee Hills and Kukatpally Varahi silks కి.